Welcome to speed study. మనం ఈ వీడియోలో మేలో జరిగినటువంటి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్, ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ మనకు ఎగ్జామ్లో ఏ విధంగా అడగవచ్చు దీంట్లో చూద్దాం. ముందుగా మే 1న చిత్తూరు జిల్లా తిరుపతికి సమీపంలో ఎలక్ట్రానిక్ హబ్ ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. రేణిగుంట విమానాశ్రయానికి దగ్గరలో ఏర్పడే మండల పరిధిలో ఉన్న వికృతమాల గ్రామంలో ఈ హబ్ను ఏర్పాటు చేయనున్నారు. అక్కడ 501 ఎకరా స్థలాలని ఇందుకోసం గుర్తించారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈ పథకాన్ని చేపట్టనున్నారు. సో మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఎలక్ట్రానిక్స్ హబ్ ఎక్కడ ఏర్పాటు చేయనున్నారు? ఎలక్ట్రానిక్ హబ్ చిత్తూరు జిల్లా తిరుపతికి సమీపంలో రేణిగుంటకు దగ్గరలో. నెక్స్ట్, కేంద్ర ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ దేశంలోని పలు ప్రాంతాల్లో ఈ ఎలక్ట్రానిక్ ఉత్పత్తుల తయారీ పరిశ్రమ కేంద్రాలను స్థాపించాలని సంకల్పించింది. ఇందులో భాగంగా ఏపీలో చిత్తూరు జిల్లాలో ఈ హబ్ను ఏర్పాటు చేయనున్నారు. చిత్తూరు జిల్లా శ్రీకాళహస్తి వద్ద భారీ పారిశ్రామిక ప్రాంతం నోడ్ను అభివృద్ధి చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో మనం గుర్తుంచుకోవాల్సింది ఎలక్ట్రానిక్స్ ఉత్పత్తుల హబ్ ఎక్కడ ఏర్పాటు చేయనున్నారు? చిత్తూరు జిల్లా. దీనికోసం ప్రభుత్వం దేనికోసం నోడ్ కోసం చిత్తూరు జిల్లా శ్రీకాళహస్తి వద్ద భారీ పారిశ్రామిక ప్రాంతం కోసం ప్రభుత్వం 11,005 ఎకరాల స్థలాన్ని గుర్తించింది. తీర ప్రాంతం వెంబడి విశాఖపట్నం చెన్నై పారిశ్రామిక నడవ VCICని అభివృద్ధి చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ పథకంలో భాగంగా విశాఖపట్నం, కాకినాడ, అమరావతి, శ్రీకాళహస్తి వద్ద నోడ్లను ఏర్పాటు చేయడాన్ని నిర్ణయించుకోవడం జరిగింది. నెక్స్ట్, తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణాధికారిగా అనిల్ కుమార్ సింఘాల్ నియమితులవడం జరిగింది. టీటీడీ ఈఓగా అనిల్ కుమార్ సింఘాల్ నియమితులు కావడం జరిగింది. నెక్స్ట్, ఇంతవరకు టీటీడీ ఈఓగా ఉన్నటువంటి డి సాంబశివరావు గారు కీలకమైనటువంటి వాణిజ్య పన్నుల ఎక్సైజ్ రిజిస్ట్రేషన్ స్టాంపుల శాఖకు ప్రధాన కార్యదర్శిగా నియమించడం జరిగింది. నెక్స్ట్ వన్, మే 2న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి దేశంలోనే అత్యధిక కాలం పదవిలో ఉమ్మడి గవర్నర్గా గత 7 సంవత్సరాలుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి గవర్నర్గా కొనసాగుతున్నటువంటి ఈసీఎల్ నరసింహాన్ని మరికొంతకాలం కొనసాగించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టు జరిగింది. అయితే దేశంలో అత్యధిక కాలం గవర్నర్గా కొనసాగుతున్న వ్యక్తిగా ఈసీఎల్ నరసింహన్ గారు రికార్డు సృష్టించడం జరిగింది. వీరు 2007 ఛత్తీస్గఢ్ గవర్నర్గా ఉన్నారు. 2007 సంవత్సరం నుంచి ఛత్తీస్గఢ్ గవర్నర్గా ఉంటున్న నరసింహన్ గారిని అప్పటి యూపీఏ ప్రభుత్వం 2009 డిసెంబర్ 27న ఆంధ్రప్రదేశ్కు తరలించడం జరిగింది. 2010 జనవరి 23న ఆంధ్రప్రదేశ్కు పూర్తి స్థాయి గవర్నర్గా బాధ్యతలు చేపట్టారు. సో ప్రస్తుతం దేశంలో అత్యధిక కాలం గవర్నర్గా కొనసాగుతున్న గవర్నర్లలో ఈసీఎల్ నరసింహన్ గారు మొదటి స్థానంలో ఉంటే, రెండవ ప్లేస్ని జమ్మూ కాశ్మీర్కి గవర్నర్గా ఉన్నటువంటి ఎన్ఎన్ ఓహ్రా 2008 జూన్ 25 నుంచి వీరు పదవిలో ఉండడం జరుగుతుంది. రెండవ place Jammu Kashmir governor Vohra, first place ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గవర్నర్ ఈసీఎల్ నరసింహన్ గారు. నెక్స్ట్ నీటి గురించి. రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి కృష్ణా బేసిన్లో గడిచిన నీటి సంవత్సరంలో కృష్ణా బేసిన్లో నీటిని కలుపుకొని రెండు తెలుగు రాష్ట్రాలు 520 టీఎంసీల నీటిని మాత్రమే వినియోగించుకున్నాయి, రెండు కలుపుకొని. అయితే మరి రెండు రాష్ట్రాలకు ఎంత కేటాయించడం జరిగింది అంటే బచావత్ ట్రిబ్యునల్ ప్రకారం 811 టీఎంసీలు రెండు రాష్ట్రాలకు కలుపుకొని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి 811 టీఎంసీలు కేటాయిస్తే దానిలో గడిచిన సంవత్సరంలో మనం ఉపయోగించుకుంది 520 టీఎంసీలు మాత్రమే. మరి ఈ 811లో ఆంధ్రప్రదేశ్కి 512 టీఎంసీలు, తెలంగాణకి 299 టీఎంసీలు కేటాయించడం జరిగింది. ఈ రెండింటి కలుపుకున్న కేవలం ఒక రాష్ట్రం వినియోగించుకునేది అంత మాక్సిమంగా 520 అంటే ఇక్కడ 512, మా అంటే ఒక 8 టీఎంసీలు ఎక్కువ. రెండు రాష్ట్రాలు కలుపుకొని ఒక రాష్ట్రం అంతా కూడా వినియోగించుకోలేకపోయాయి. అయితే ఈ నీటి సంవత్సరం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే 2016 జూన్ 1 నుంచి మే 31 వరకు ఉన్న సంవత్సరాన్ని మనం నీటి సంవత్సరంగా పేర్కొనడం జరుగుతుంది. ఈ గడిచిన నీటి సంవత్సరంలో రెండు రాష్ట్రాలు కలుపుకొని కేవలం 65% మాత్రమే నీటిని వినియోగించుకోవడం జరిగింది. మరి ఏ రాష్ట్రం ఎంత వినియోగించుకుంది అంటే ఆంధ్రప్రదేశ్ 512కి 340.21 టీఎంసీలని, అదే తెలంగాణ 290 టీఎంసీల కృష్ణా బేసిన్ నుంచి, అదే తెలంగాణకు వచ్చేసి 299 టీఎంసీల నుంచి 175.48 టీఎంసీలను మాత్రమే వినియోగించుకున్నది. ఆంధ్రప్రదేశ్ 340.21, తెలంగాణ 175.48 టీఎంసీలను మాత్రమే వినియోగించుకోవడం జరిగింది. మొత్తం మనకు వినియోగించుకోవాల్సిన దాంట్లో కేవలం 65% మాత్రమే వినియోగించుకున్నాం. అదే 65% మనకు కేటాయించిన నీటిని మనం 100% వినియోగించుకుంటే మనకు ఎక్కడ ఎటువంటి నీటి యుద్ధాలు జరగవు. సో మనం కరెక్ట్గా వినియోగించుకోవడానికి చూసుకుంటే సరిపోతుంది. కానీ మనం ఉన్నదాన్ని వినియోగించుకుంటలేం, కానీ కొట్లాడుకోవడానికి అయితే ముందుకు పోతున్నాం, ఎందుకో అర్థం కాదు. నెక్స్ట్, మే 3న కృష్ణా జిల్లా నాగాయలంకలోని ఓఎన్జీసీ బావుల నుంచి పెట్రో ఉత్పత్తుల వెలికితీతకు కేంద్ర ప్రభుత్వం అనుమతినిచ్చింది. ఆగస్టు నుంచి చమురు వెలికితీత పనులు ఆరంభం అవుతాయి. సో ఇక్కడ మనకు ఓఎన్జీసీ బావులు ఎక్కడ నుంచి పెట్రో ఉత్పత్తులు వెలికి తీయడానికి కేంద్రం అనుమతినిచ్చింది అని అడుగుతారు. అప్పుడు కృష్ణా జిల్లా నాగాయలంక. ఆంధ్రప్రదేశ్లో ఫలరాజు, మామిడి పండ్ల రారాజు అయిన బంగినపల్లి రకానికి చెందిన అరుదైన గుర్తింపు లభించింది. 70% పైగా పంట దిగుబడితో అగ్రస్థానంలో ఉన్న బంగినపల్లి బేనిషా మామిడి పండుకు చెన్నై భౌగోళిక సూచికల రిజిస్ట్రీ ఆంధ్రప్రదేశ్ ఉద్యాన పంటల అభివృద్ధి సంస్థకు భౌగోళిక గుర్తింపు ధృవపత్రాన్ని అందించింది. సో మనకి ఇక్కడ ఏ పండుకి భౌగోళిక గుర్తింపు లభించింది? బంగినపల్లి బేనిషా మామిడి పండుకి. నెక్స్ట్, 100 సంవత్సరాలకు పైగా ఆంధ్రప్రదేశ్లో సాగవుతున్న రంగు, రుచి, ఇతర ప్రత్యేకతలతో అగ్రస్థానంలో కొనసాగుతూ వచ్చిన దీనికి భౌగోళిక గుర్తింపు కోరుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున ఉద్యాన శాఖ కమిషనర్ అయినటువంటి కమిషనర్ చెన్నై భౌగోళిక సూచికల రిజిస్టరీకి 2011లో దరఖాస్తు చేయడం జరిగింది. 2011లో దరఖాస్తు చేస్తే 6 సంవత్సరాల తర్వాత ఇప్పుడు గుర్తింపు లభించింది. నెక్స్ట్ వన్, ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ సరఫరా పంపిణీ వ్యవస్థల బలోపేతానికి దాదాపు 1026.53 కోట్లను అంటే 16 కోట్ల డాలర్ల రుణం అందజేశాక అందివ్వడానికి ఆసియా మౌలిక సదుపాయాల పెట్టుబడి బ్యాంక్ AIIB ఆమోదం తెలిపింది. మనకి ఇక్కడ క్వశ్చన్ ఏ విధంగా రావచ్చు అంటే, ఆంధ్రప్రదేశ్ విద్యుత్ సరఫరాకు రుణం ఇవ్వడానికి ఏ బ్యాంకు ముందుకు వచ్చింది? ఆంధ్రప్రదేశ్ విద్యుత్ సరఫరా పంపిణీ వ్యవస్థలకు రుణం ఇవ్వడానికి ఏ బ్యాంకు ముందుకు వచ్చింది? ఆసియా మౌలిక సదుపాయాల పెట్టుబడి బ్యాంక్ AIIB. చైనాలోని బీజింగ్లో AIIB ప్రధాన కార్యాలయం ఉంది. ఈ బ్యాంకులో చైనా అతిపెద్ద వాటాదారుడు కాగా తర్వాతి స్థానం భారత్. భారత్లో చేపట్టే ప్రాజెక్టుకు ఈ బ్యాంకు రుణం మంజూరు చేయడం ఇదే ప్రథమం. ఆంధ్రప్రదేశ్లో అందరికీ నిరంతరాయంగా విద్యుత్ సరఫరా కార్యక్రమం అమలు చేయాలి అని AIIB ఈ రుణం మంజూరు చేయడం జరిగింది. AIIBతో పాటు ఈ కార్యక్రమానికి తన వంతుగా ఒక 1539.8 కోట్లు అందజేసేందుకు ప్రపంచ బ్యాంకు ఇప్పటికే అంగీకారం తెలిపింది. సో మనకు గుర్తుంచుకోవాల్సింది, ఆంధ్రప్రదేశ్లో నిరంతరాయం విద్యుత్ సరఫరా కావడానికి ఏ బ్యాంకులు ముందుకు వచ్చాయి? AIIB మరియు ప్రపంచ బ్యాంక్. AIIB bank ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? చైనాలోని బీజింగ్లో.
నెక్స్ట్ మే 4న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అమెరికా పర్యటన ప్రారంభమైంది. మే 4 నుంచి చంద్రబాబు బృందం శాన్ ఫ్రాన్సిస్కో చేరుకుంది. ఉత్తర అమెరికాలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి కోమటి జయరాం తదితరులు చంద్రబాబుకు స్వాగతం పలకడం జరిగింది. ఏపీజీవీబీ ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకు గత ఆర్థిక సంవత్సరానికి రికార్డు స్థాయిలో 351.99 కోట్ల నికర లాభాన్ని వసూలు చేసింది. దేశంలో ఇంతవరకు ఏ ప్రాంతీయ బ్యాంకు ఈ స్థాయిలో నికర లాభాన్ని ఆర్జించలేదు. 2015-16 నికర లాభం 223.47 కోట్లు పోలిస్తే 2016-17 లాభం శాతం 57.51%. డిపాజిట్లు 25.65% పెరిగి మరియు ఏపీజీవీబీ మొత్తం శాఖల సంఖ్య 768. ఏపీజీవీబీ చైర్మన్ వి నర్సిరెడ్డి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఏపీజీవీబీ చైర్మన్ వి నర్సిరెడ్డి. దీని శాఖలు 768. నెక్స్ట్ మే 7న వ్యవసాయం, శాస్త్ర సాంకేతిక వ్యవసాయ రంగాల్లో పరిశోధన, అభివృద్ధి, లైసెన్స్ తదితర రంగాల్లో పరస్పరం సహకరించుకోవాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయోవా వ్యవసాయ భూ వ్యవసాయ శాఖ అమెరికా నిర్ణయించాయి. ఈ మేరకు అమెరికా పర్యటనలో ఉన్న సీఎం చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ఆర్థిక శాఖ మంత్రి యనమల రామకృష్ణుడు మరియు అయోవా రాష్ట్ర వ్యవసాయ శాఖ కార్యదర్శి అయినటువంటి బిల్ నార్తే ఒప్పందంపై సంతకాలు చేయడం జరిగింది. సో మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది వ్యవసాయం, శాస్త్ర సాంకేతిక వ్యవసాయ రంగాల్లో పరిశోధన, అభివృద్ధి, లైసెన్స్ తదితర రంగాలకు పరస్పరం సహకరించుకోవాలి అని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఎవరు ఒప్పందం చేసుకున్నారు? అయోవా వ్యవసాయ భూ యాజమాన్య శాఖ, అమెరికా. నెక్స్ట్ మే 10న ఎన్టీఆర్ గ్రామీణ గృహ నిర్మాణ కార్యక్రమంలో భాగంగా పేదలకు 4 లక్షల ఇళ్లను మంజూరు చేయడం జరిగింది. ఈ సంవత్సరం 2 లక్షలు, వచ్చే సంవత్సరం 2 లక్షల చొప్పున వీటిని నిర్మించాలని, పూర్తి చేసుకోవాలని లక్ష్యం పెట్టుకున్నారు. ఒక్కో ఇంటికి నిర్మాణం విలువ 1.50 అంటే 1,50,000 నిర్ణయించడం జరిగింది. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం 95,000 మరియు 55,000 జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో లబ్ధి పొందేలా అనుసంధానం చేశారు. సో మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది రాష్ట్ర ప్రభుత్వం ఎంత అమౌంట్ ఇస్తుంది? 95,000. మరి మిగతా అమౌంట్ 55,000 ఏ పథకం ద్వారా వస్తున్నాయి? జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం. ఇవి ఇండైరెక్ట్ క్వశ్చన్స్, ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. ఎన్టీఆర్ గ్రామీణ గృహ నిర్మాణ కార్యక్రమంలో ఒక ఇంటి నిర్మాణానికి ఎంత ఖర్చు అవుతుంది? 1,50,000. ఈ 1,50,000లో రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఇస్తుంది? 95,000. మరి మిగతా 55,000 ఎవరిస్తున్నారు అంటే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఇది.
నెక్స్ట్ మే 13న ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి 6 విద్యార్థులు ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించడం జరిగింది. ప్రస్తుత వసంత ఋతువు పర్యటనకు సంబంధించి 8848 మీటర్ల ఎత్తైనటువంటి ఈ శిఖరాన్ని చేరుకున్న తొలి వ్యక్తులు వీరే. వీరు Uyaka Krishnarao Srikakulam, Kunja Durgarao Thurpugodavari, G Suresh Babu Kurnool, Satyarao Kare Visakhapatnam, S Nagaraju Visakhapatnam, T Bharat Kurnool. వీరు ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించడం జరిగింది. నెక్స్ట్, పిడుగులు ఎప్పుడు ఏ ప్రాంతంలో పడే అవకాశం ఉందో అరగంట ముందే హెచ్చరించే సాంకేతిక పరిజ్ఞానాన్ని ఆంధ్రప్రదేశ్ విపత్తు నిర్వహణ శాఖ సమకూర్చుకుంది. విపత్తుల నిర్వహణ సంస్థ అమెరికాకు చెందిన ఎర్త్ నెట్వర్క్ ద్వారా సాంకేతిక పరిజ్ఞానాన్ని సమకూర్చుకుంది. దీని ద్వారా ఏ ప్రాంతంలో పిడుగు పడుతుందో, అక్కడ నివాస ప్రాంతాలు ఉన్నాయో లేవో కూడా తెలుసుకోవచ్చు. సో మనకి ఇక్కడ క్వశ్చన్ ఏ విధంగా అడగవచ్చు అంటే, పిడుగుపాటుకు సంబంధించి ముందస్తు హెచ్చరికలకు సంబంధించిన సాంకేతిక పరిజ్ఞానాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎవరి నుంచి తీసుకుంది? అమెరికాకు చెందిన ఎర్త్ నెట్వర్క్ ద్వారా. ఎర్త్ నెట్వర్క్ ఇది ఇంపార్టెంట్. ఎర్త్ నెట్వర్క్ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఆంధ్రప్రదేశ్కు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్, ఈ నెట్వర్క్ ప్రకారం పిడుగుపాటుపై ముందస్తు సమాచారాన్ని పసిగట్టి హెచ్చరించడం దేశంలో ఇదే తొలిసారి. ఇందుకోసం అనంతపురం, కుప్పం, విశాఖలో ప్రత్యేక సెన్సార్లను ఏర్పాటు చేయడం జరిగింది. మరియు మరో 8 ప్రాంతాల్లో ఇటువంటి ఏర్పాట్లు చేయనున్నారు. ఒక్కో సెన్సార్ 200 కిలోమీటర్ల పరిధి ఉంటుంది. ఇది దానికి సంబంధించి పిడుగుపాటుకు సంబంధించింది. నెక్స్ట్, వస్తు సేవల పన్ను GST బిల్లును ఆంధ్రప్రదేశ్ శాసన మండలి మరియు శాసనసభ ఆమోదించాయి. ఇది ఏ రోజు? మే 8, మే 16. సో మనకు ఏ విధంగా గుర్తుంచుకోంటే ఆంధ్రప్రదేశ్ శాసన మండలి మరియు శాసనసభ GST బిల్లును ఎప్పుడు ఆమోదించింది? మే 16న. ఈ బిల్లుని ఉభయ సభల్లో ఎవరు ప్రవేశపెట్టారు? మంత్రి యనమల రామకృష్ణుడు ఉభయ సభల్లో GST బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది. ఎందుకంటే ఇది మన రాష్ట్రం కాబట్టి తెలుగు రాష్ట్రాలలో ఎవరు ఎక్కడ ఎప్పుడు ప్రవేశపెట్టారు, ఏ రోజున దీనిని ఆమోదించారు అని తెలుసుకోవడం ఇంపార్టెంట్. సో ఆంధ్రప్రదేశ్కి వచ్చేసి యనమల రామకృష్ణుడు మే 16న ఉభయ సభల్లో ప్రవేశపెట్టాడు. ఉభయ సభలు ఈ బిల్లును ఆమోదించడం జరిగింది. నెక్స్ట్ మే 17న ఆంధ్రప్రదేశ్లో గుంటూరు గుంతకల్లు మధ్య రెండో రైలు మార్గాన్ని నిర్మించడానికి విద్యుదీకరించడానికి కేంద్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. ఈ రైలు మార్గం గుంటూరు, ప్రకాశం, కర్నూలు, అనంతపురం జిల్లాలు ఉంటాయి. నెక్స్ట్ మే 22న రాష్ట్రానికి చెందిన మరో నలుగురు విద్యార్థులు ఎవరెస్ట్ను అధిరోహించడం జరిగింది. వీరిలో ఇద్దరు అమ్మాయిలు కూడా ఉన్నారు. వారు రాష్ట్రం నుంచి ఎవరెస్టుపై అడుగుడిన తొలి అమ్మాయిలు వీరే. సాంఘిక గిరిజన సంక్షేమ పాఠశాలకు చెందినటువంటి V Sanjabai Guntur, B Rani Paschima Godavari, R Sundararaju Kurnool, GP Hariprasad Kadapa ఎవరెస్ట్ను అధిరోహించడం జరిగింది. సో మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది, ఎందుకంటే ఇంతవరకు ఏ అమ్మాయి ఎక్కలేదు కాబట్టి వీరి పేర్లు ఇంపార్టెంట్. సంధ్యాబాయ్, రాణి. ఎందుకంటే ఇంతకుముందుకు ఎక్కువ ఉంటే ఓకే, వీళ్ళది అంత ఇంపార్టెంట్ కాకపోగానే ఇప్పుడైతే ఇంపార్టెంట్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఎవరెస్ట్ను ఎక్కిన తొలి అమ్మాయిలు ఎవరు? V Sandhyabai, B Rani. Next, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల్ని తక్షణం పరిష్కరించేందుకు, వారికి సత్వర ఉపశమనం కలిగేందుకు ప్రజల ముందు అనే కార్యక్రమాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ల సదస్సులో ప్రారంభించారు. ఈ ప్రజల ముందు కార్యక్రమం జూన్ 1 నుంచి అన్ని స్థాయిల్లో తప్పనిసరిగా పాటించాలని ఆయన స్పష్టం చేశారు. ఈ ప్రజల ముందు కార్యక్రమం కోసం 1100 నెంబర్ని టోల్ ఫ్రీ నెంబర్గా కేటాయించడం జరిగింది. ఇకపై ప్రభుత్వ కార్యక్రమాలు, పథకాలపై ఫిర్యాదులున్న, సామాజిక వ్యక్తిగత సమస్యలున్న ఈ నెంబర్కి ఫోన్ చేసి ఫిర్యాదు చేయవచ్చు. సో మనం గుర్తుంచుకోవాల్సింది ప్రజల ముందు కార్యక్రమం జూన్ 1 నుంచి అన్ని కార్యాలయాలలో దీన్ని తప్పనిసరిగా పాటించాలి. నెక్స్ట్, తలసరి ఆదాయంలో కృష్ణా జిల్లా అన్ని జిల్లాల కంటే ముందుంది. ఆంధ్రప్రదేశ్ అన్ని జిల్లాలలో తలసరి ఆదాయంలో కృష్ణా జిల్లా నెంబర్ 1 ప్లేస్లో ఉంది. ప్రణాళిక విభాగంలో రాష్ట్రంలోని అన్ని జిల్లాల తలసరి ఆదాయాన్ని లెక్కించి వివరాలు సమర్పించడం జరిగింది. అన్ని జిల్లాలు ఏ జిల్లా ఏ ప్లేస్లో ఉందో అనేది మనం ఒక పట్టికలో చూద్దాం. దీని ప్రకారం 2016-17లో కృష్ణా, పశ్చిమ గోదావరి, విశాఖపట్నం మొదటి 3 స్థానాలు, శ్రీకాకుళం చివరి స్థానంలో ఉంది. దేశంలోని రాష్ట్రాల్లో పోలిస్తే మన రాష్ట్రం 1,22,376 సాధించి తలసరి ఆదాయంలో 5వ స్థానంలో ఉంది. 2015-16లో 1,08,163తో 9వ స్థానంలో ఉంది. సో తలసరి ఆదాయంలో ఆంధ్రప్రదేశ్ 5వ స్థానం 2016-17 సంవత్సరానికి. మరి నెక్స్ట్, రాష్ట్ర ఆర్థిక ముఖచిత్రం కూడా భారీగానే ఉంది. 6.99 లక్షల కోట్ల ఆర్థిక పరిమాణం సైజ్ ఆఫ్ ఎకానమీగా ప్రణాళిక శాఖ పేర్కొంది. 2016-17లో కేవలం 9 రాష్ట్రాలు మాత్రమే ముందస్తు అంచనాలను విడుదల చేశాయి. అందులో 22.68 లక్షల కోట్ల ఎకానమీతో మహారాష్ట్ర ఫస్ట్ ప్లేస్లో ఉంది. నెక్స్ట్ ప్లేస్ తమిళనాడు, తర్వాత కర్ణాటక. మన రాష్ట్రం 5వ ప్లేస్. తర్వాత నెక్స్ట్ ప్లేస్ 1 2 3 4th place Fourth place Andhra Pradesh. Andhra Pradesh తర్వాత తెలంగాణ. నెక్స్ట్ జిల్లాలు పట్టికను చూసుకున్నాం కదా. ఫస్ట్ ప్లేస్ తలసరి ఆదాయంలో Krishna first place, Paschima Godavari second, Visakhapatnam third, Nellore fourth, Prakasam fifth, Guntur sixth, Kadapa seventh, Thurpu Godavari eighth, Chittoor ninth, Kurnool 10th, Anantapuram 11, Vizianagaram 12, Srikakulam చివరి ప్లేస్. తలసరి ఆదాయం శ్రీకాకుళంలో 94,118 రూపాయలు. నెక్స్ట్ వ్యవసాయ రంగంలో పశ్చిమ గోదావరి, పారిశ్రామిక సేవా రంగాల్లో విశాఖపట్నం ముందంజలో ఉన్నాయి. వ్యవసాయ రంగంలో పశ్చిమ గోదావరి, పారిశ్రామిక మరియు సేవా రంగాల్లో విశాఖపట్నం ముందంజలో ఉంది. కానీ ఈ మూడు రంగాల్లో ఫస్ట్ ప్లేస్ మాత్రం కృష్ణా జిల్లాదే. అవి స్పీడుగా అభివృద్ధి చెందుతున్నాయి. ఫస్ట్ ప్లేస్లో ఉన్నది వ్యవసాయం కానీ పారిశ్రామిక సేవా రంగాల్లో కృష్ణా జిల్లా అగ్రగామిగా ఉంది. శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలు అట్టడుగున ఉన్నాయి. ఈ మూడు రంగాలలో శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలు అట్టడుగున ఉన్నాయి. జిల్లా స్థూల ఉత్పత్తి జీడిపి ప్రకారం కృష్ణా, విశాఖపట్నం, తూర్పుగోదావరి మొదటి మూడు స్థానాలు మరియు విజయనగరం, శ్రీకాకుళం, కడప చివరి మూడు స్థానాలు. మొత్తం జీవీఏ 6,41,697 కోట్లు కాగా సేవారంగం నుంచి 2,95,186 కోట్లు, వ్యవసాయ రంగం నుంచి 2,03,860 కోట్లు, పారిశ్రామిక రంగం నుంచి 1,42,650 కోట్లు లెక్కించారు. రాష్ట్ర ప్రభుత్వం భారత పరిశ్రమల సమైక్యతో కలిసి 2016-17 సంవత్సరానికి నిర్వహించిన గ్లోబల్ కాంపిటేటివ్ ఇండెక్స్ GCI సర్వేలో 138 దేశాలతో పోల్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ 36వ స్థానంలో ఉంది. 2015-16 సంవత్సరంలో రాష్ట్రానికి 51వ స్థానంలో ర్యాంకు వస్తే ప్రస్తుతం అది 36వ స్థానం. GCIలో ఆంధ్రప్రదేశ్ 36th place. 2016-17 సంవత్సరానికి నిర్వహించిన సర్వేలో ఆంధ్రప్రదేశ్కు 4.57 పాయింట్లు లభించాయి. భారత్ 4.52 పాయింట్లతో 39వ స్థానంలో ఉంది. సో భారతదేశం కంటే ముందు ఆంధ్రప్రదేశ్ 36వ స్థానంలో ఉంది. నెక్స్ట్, వివిధ దేశాల ఉత్పాదకత స్థాయిని నిర్ధారించే సంస్థలు, విధానాలు, అంశాల్ని ఆధారంగా చేసుకుని ప్రపంచ ఆర్థిక వేదిక WEF ఏటా GCI ర్యాంకులను ప్రకటిస్తుంది. 2016-17 సంవత్సరానికి 155 ప్రపంచ దేశాలతో నిర్వహించిన హ్యాపీనెస్ ఇండెక్స్ సర్వేతో పోల్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ జోర్డాన్తో సమానంగా 74వ ర్యాంకు సాధించింది. హ్యాపీనెస్లో ఆంధ్రప్రదేశ్ 74, GCIలో 36. హ్యాపీనెస్లో 74, GCIలో 36.
నెక్స్ట్ మే 26న ఆంధ్రప్రదేశ్లో ప్రజా సాధికారిక సర్వే ద్వారా సేకరించిన వివరాల ప్రకారం రాష్ట్రంలో 4.36 కోట్ల మంది ప్రజలు వివరాలతో రూపొందించిన జననిధి పీపుల్స్ హబ్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విజయవాడలోని జరిగిన కలెక్టర్ల సదస్సులో ఆవిష్కరించడం జరిగింది. సో జననిధి పీపుల్ హబ్ని ఎక్కడ ఆవిష్కరించారు? విజయవాడలో కలెక్టర్ల సదస్సులో. 2017ను ఈ ప్రగతి సంవత్సరంగా ప్రకటించామని, ఆ లక్ష్యాన్ని సాధించేందుకు ఈ సమాచారం ఎంతో తోడ్పడుతుందని సీఎం పేర్కొన్నారు. సో ఆంధ్రప్రదేశ్ 2017 సంవత్సరాన్ని ఏ సంవత్సరంగా ప్రకటించింది? ఈ ప్రగతి. మనం గుర్తుంచుకోవాల్సింది ఆంధ్రప్రదేశ్ 2017 సంవత్సరాన్ని ఏ సంవత్సరంగా ప్రకటించింది? ఈ ప్రగతి. పీపుల్ హబ్కి ఆధార్తో సమానమైన విలువ ఉంటుంది. ఆధార్ వ్యక్తిగత గుర్తింపు సంఖ్య అయితే ఇది కుటుంబానికి గుర్తింపు కార్డు ఉంటుంది. దీనిలో 100 రకాల వివరాలు ఉంటాయి. మే 29న రాష్ట్రంలో అందరికీ విద్యుత్ ప్రాజెక్టుకు $240 మిలియన్ మొత్తాన్ని ఆంధ్రప్రదేశ్కు రుణంగా ఇచ్చేందుకు ప్రపంచ బ్యాంకు ముందుకు వచ్చింది. ఇందాక మనం డిస్కస్ చేసుకున్నట్టు ప్రపంచ బ్యాంకు అందరికీ విద్యుత్ కోసం ముందుకు రావడం జరిగింది. ప్రపంచ బ్యాంక్ బోర్డు ఇటీవల వాషింగ్టన్లో సమావేశమై ఈ రుణానికి ఆమోదముద్ర వేయడం జరిగింది మే 29న. అందరికీ విద్యుత్ అందించాలని ఈ లక్ష్యానికి ప్రపంచ బ్యాంకుతో పాటు Asian infrastructure investment bank AIIB రుణం అందించనుంది. నెక్స్ట్ IT ఎగుమతుల్లో తెలంగాణ వరుసగా మూడోసారి విజయాన్ని సాధించింది. ఓకే, ఇది అందులో ఉంది. నెక్స్ట్ మే 31 ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 2584 గ్రామ పంచాయతీలను పేదరిక రహితంగా అభివృద్ధి చేసేందుకు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఎంపిక చేసుకుంది. సో ఎన్ని గ్రామ పంచాయతీలను ఎంపిక చేసుకుంది అని అడిగితే 2584 గ్రామ పంచాయతీలను. దేని కింద? మిషన్ అంత్యోదయ కింద దేశంలో 50,000 గ్రామ పంచాయతీలను వివిధ రంగాల్లో అభివృద్ధి చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నేపథ్యంలో జిల్లాలోని 13 గ్రామాల్లో గ్రామ పంచాయతీలను ఎంపిక చేస్తూ రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. సో మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది పేదరికం, గ్రామాల్లో పేదరికం నిర్మూలించడానికి కేంద్రం ఏ పథకం ద్వారా అభివృద్ధి చేయాలి అనుకున్నది, ఏ పథకం కింద గ్రామాలను అభివృద్ధి చేయాలి అనుకుంది? మిషన్ అంత్యోదయ. ఈ పథకంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ నుంచి ఎన్ని గ్రామాలను, ఎన్ని గ్రామ పంచాయతీలను ఎంపిక చేసుకోవడం జరిగింది? 2584 గ్రామాలను. దీనిలో భాగంగా మొత్తం 2584 గ్రామ పంచాయతీల వ్యవసాయ భూముల అభివృద్ధి, యువతీ యువకుల నైపుణ్యాభివృద్ధి, మౌలిక సదుపాయాల కల్పన తదితర అనేక కార్యక్రమాలు ఇందులో ఉంటాయి. ఇవి ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన మేలో జరిగినటువంటి ముఖ్యమైన current affairs. Thank you for watching my channel. Please subscribe to my channel for more updates. Thank you.